ఏం చేస్తున్నావు? బయలుదేరదామా మరి?
పిల్లలకి ఏదైనా స్నాక్ చేద్దామని.
ఏం స్నాక్ చేస్తున్నావు?
పల్లీలు నానబెట్టా, ఇవి తాలింపు వేస్తా ఉడకబెట్టి.
ఇలా నానబెట్టినవి తినేస్తే ఇంకా మంచిది కదా.
కానీ వాళ్ళు తినరు.
కాకపోతే తినరా వాళ్ళు?
నీకు కొద్దిగా తీసేవనా? ఇప్పుడే చెప్పు, ఉడకముందే.
వద్దులే, ఉడికిన తర్వాత నోటికి నొప్పి ఏంటి, ఇంకా రుచిగా ఉంటాయి కదా.
అందుకనే కొద్దిగా ఉడికిన తర్వాత తాలింపు వేసుకో, ఉల్లిపాయ కొత్తిమీర నిమ్మకాయ వేసి తాలింపు వేసి ఇప్పుడు వస్తారు స్కూల్ నుంచి రాగానే తింటారు. ఇవైతే ఒక గంట 2 గంటల ముందు అయితే నానబెట్టుకుని తాలింపు వేసుకుని తింటే బాగుంటాయండి. అయితే నేను ఇప్పుడు బయటకు వెళ్తున్నాం, మా ఆయన నేను. ఇంకా పిల్లలు అయితే వచ్చే టైం అయింది, ఇంకో గంటలో వస్తారు వాళ్ళు. ఇంకా రాగానే తినడానికి ఏమేమి వాళ్ళు వెతుక్కుంటూ ఉంటారనమాట, ఏం తినాలి ఏం తినాలి అని చెప్పి. అంటే ఎవరైనా పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఆకలిగా అడుగుతారు కదా, ఇంక అందుకని చెప్పి చేస్తున్నా. ఈ పల్లీలు అయితే డైరెక్ట్గా ఇలా నానబెట్టి తింటే చాలా మంచిది. ఉడకపెట్టుకోకుండా తినేదానికంటే, ఉడకపెట్టుకుని తినేదానికంటే నానబెట్టుకుని తింటే చాలా మంచిది. ఎందుకంటే ఇప్పుడు మనం పచ్చిది తింటే అందులో ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్తో అట్లా తినేదానికంటే నానబెట్టి తింటే అది పాలుగా మారిద్ది అనమాట. హెల్త్కి చాలా మంచిది. మన ఎంఎస్ రాజు గారు చెప్తారు ఇప్పుడు శనగల్లో వేరుశనగ గుళ్ళు నానపెట్టుకొని తినండి అని చెప్పి. ఇదివరకు మేము హైదరాబాద్లో ఉండేటప్పుడు మా ఆయన డైలీ పని నుంచి రాగానే డైలీ తినేవాళ్ళు, నేను నానపెట్టి ఉంచేదాన్ని, డైలీ తినేవాడు అనమాట. ఇంకా సరేలే అని చెప్పి పిల్లలకి కూడా హెల్త్కి మంచిది కదా అని చెప్పి నేను పల్లీలు ఉంటే ఇంకా పల్లీలు అయితే నానపెట్టాను. ఇవి ఏంటంటే ఇంకా ఉడికిన తర్వాత చక్కగా జస్ట్ లైట్గా కొంచెం ఆయిల్ వేసి పోపు వేసి కలిపేసి నిమ్మకాయ వేసుకుంటే పచ్చిమిర్చి, నేనైతే మిర్చి వేయను, వీళ్ళు తినరు కాబట్టి కారం వేసుకోవచ్చు. నిమ్మకాయ, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, కారం వేసి కలిపేసి పెట్టేస్తానండి. అయితే వాళ్ళు రాగానే తింటారు, లేదంటే పాపం చూస్తూ ఉంటారు. అప్పుడు నేనుంటే ఏదో ఒకటి ఇస్తాను, ఏదో ఒకటి చేస్తాను. ఇప్పుడు నేను బయటకు వెళ్తున్నాను కాబట్టి ఇంకా అదైతే చేసిస్తాను. వాళ్ళకంటే ఎక్కువ ఇంట్రెస్ట్గా మా ఆయన చూస్తున్నాడు అనమాట దానికోసం. ఇంకా అంతే ఫ్రెండ్స్, ఇంట్లో ఉంటే ఏదో ఒకటి తినాలి అనిపిస్తుంది కదా వాళ్ళకైనా. ఇప్పుడు బయటకు వెళ్తే ఏదో ఒకటి తింటారు. అయినా మా ఆయన అయితే ఏం తినడండి బయట, అసలు ఏమి తినడు. ఎప్పుడైనా నేను తింటానంటే ఇక తప్పదు అని బండి ఆపుతాడు, కానీ బయట అయితే ఆయన ఏం తినరు. ఇంట్లో ఏం చేసి ఇచ్చినా సరే చక్కగా తినేస్తాడు అనమాట ఆయన. అందుకని చెప్పి పల్లీలు ఉన్నాయని చెప్పి నేను ఇప్పుడు ఒక గంట ముందు వంట చేసేటప్పుడు నానబెట్టుకున్నా, చక్కగా నానిపోయినాయి. ఇప్పుడైతే ఒక ఉడుకు రాగానే అవి చక్కగా మెత్తగా అయిపోతాయి. ఎందుకంటే నానబెట్టిన పల్లీలు కాబట్టి తొందరగా ఉడికిపోతాయి. ఇంకా అవి వడపోసేసి తాలింపు అయితే వేసేద్దాం. మాకైతే చిన్న చిన్న పనులు ఉన్నాయి, బయటికి వెళ్ళి చూసుకొని రావాలి. ఓకే అండి, అవి ఉడికిపోయినాయి, తీసి పక్కన పెట్టేసాను. ఇప్పుడు తాలింపు కోసం అయితే కొంచెం ఆవాలు వేసుకున్నాను, అలాగే జీలకర్ర. ఎక్కువ వేసుకోకూడదు, జస్ట్ లైట్గా ఫ్లేవర్ కోసం అంతే. ఒక ఎండుమిర్చి, కరివేపాకు కొంచెం, తీసేసుకుందాం. తాలింపు ఇప్పుడు ఇందులో కలిపేద్దాము. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేసుకుందాం. అలాగే కొత్తిమీర, కొంచెం పచ్చి కరివేపాకు కూడా, సాల్ట్, కారం, నిమ్మకాయ కూడా కలిపేసుకుందామండి. నేను ఇంతే వేస్తా, ఇంక మీరు ఏమైనా వేసుకోవాలంటే వేసుకోవచ్చు.
మనం గుడివాడ వెళ్ళేటప్పుడు ట్రైన్లో తింటాం కదా, ఇదేనా అది?
ఇదే.
డిఫరెన్స్ ఏమన్నా ఉందా రెండింటికి?
ఆహా, ఏమి ఉండదు. అంటే వాళ్ళు తాలింపు వేరేమో, మామూలుగా ఉప్పు కారం కలిపేస్తారు. నేను తాలింపు వేసా ఫ్లేవర్ కోసం. అంటే శనగలకి తాలింపు వేసుకుంటాం కదండి, అట్లా అనమాట. తింటావా నువ్వు?
కొంచెం టేస్ట్ చూస్తా.
ఓకే. కొత్తిమీర ఎక్కువ వేసాను, పండగ చేసుకో. ఇవి వాళ్ళు వచ్చిన తర్వాత తింటారు. This is for you కన్నా.
బాగున్నాయమ్మా. అలా చేసి పెడితే చక్కగా తింటారు పిల్లలు రాగానే.
నువ్వు?
అదే ఉంది, టేస్ట్ చూస్తా కొంచెం అంతే.
కొంచెం. బయటికి వెళ్తే 30 రూపాయలు తీసుకుంటాడు అవి.
ఇంకెక్కువే తీసుకోవచ్చు పల్లీలు కాబట్టి, ఉత్తి పల్లీలు కాబట్టి రేట్ ఎక్కువ ఉంటాయి కదా.
ఇంకా ఎక్కువే తీసుకుంటాడు. కొంచెం ఇన్ని ఇస్తాడు 20 రూపాయలు.
అవును.
ఇప్పుడు 20కి కూడా ఇవ్వట్లే ఇక్కడ. ఎక్కువగా ఇది మనం గుడివాడ వెళ్ళినప్పుడు ట్రైన్లో ఈ పల్లీలు, శనగలు అవి వచ్చి తినేవాళ్ళం కదా.
శనగలు ఎక్కువ తినేవాళ్ళం ఇష్టంగా. ఇవంతా బయట అంత టేస్ట్ ఉండవండి, మనం చేసుకుంటే బాగానే ఉంటాయి.
రావట్లే ఇవి కూడా ఈ మధ్యన ట్రైన్లో. మరి వస్తున్నాయో మన వెళ్తలేదుగా.
మనం చాలా అయింది ట్రైన్ ఎక్కి. ఇదివరకు గుడివాడ ట్రైన్ ఎక్కి వెళ్ళేవాళ్ళం అండి, తర్వాత బళ్ళు వేసుకుని వెళ్తున్నాము. ట్రైన్ వెళ్ళేటప్పుడు ఎప్పుడు కొనుక్కొని తినేవాళ్ళం. నేను, మా ఆయన, పిల్లలు, మా సువర్ణ కూడా ఎక్కువ ఇష్టంగా తినేది శనగలు. నువ్వు తినేస్తే బయలుదేరదాం. ఇంకా 2 వారాల్లో బోట్లు కట్టేస్తారని చెప్పేసి మనమైతే కొత్త స్టాక్ కోసం అయితే వచ్చేసాము. చూడండి, చక్కగా ఎండపెట్టారు చేపలన్నీ కూడా. మనమైతే ఇక్కడ రకరకాల చేపలన్నీ చూడొచ్చు అనమాట. మనం ఏం సేల్ చేస్తామో అవన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో చూపించేస్తాను. ఈ ఉప్పు చేప, ఎండు చేప అనేది ఒక ఎమోషన్ అండి. ప్రతి ఒక్క ఇంట్లో దీన్ని ఇష్టపడే మనిషి ఒక్కలైనా ఉంటారు. ఎందుకంటే ఇవంటే మాకు కూడా చాలా ఇష్టం అనమాట. నిజంగానే చెప్పాలంటే చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ గుర్తొస్తాయి ఇవన్నీ చూస్తే కనుక. మేము కూడా డైలీ ఏదో ఒకటి వండుకొని తింటూ ఉంటాం. ఇకపోతే మన దగ్గర ఉండే చేపలు వచ్చేసి పండుగప్ప, కానాగంతలు, అలాగే మ్యాన్ చేపలు, రొయ్యలు, మెత్తళ్ళు, పప్పు రొయ్యలు, అన్ని రకాల చేపలు అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. ఎప్పటికప్పుడు ఫ్రెష్ స్టాక్ ఉండిద్ది. ఓల్డ్ స్టాక్ ఇవ్వద్దని కొంతమంది అంటారు. ఓల్డ్ స్టాక్ ఎక్కడి నుంచి వచ్చింది ఫ్రెండ్స్? ఎందుకంటే తెచ్చిన 3 రోజుల్లోనే మన దగ్గర స్టాక్ మొత్తం అయిపోతుంది అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. తీసుకున్న ప్రతి ఒక్కరు రివ్యూ ఇస్తున్నారు. మరి మీకు కూడా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాము, మరి ఆ నెంబర్కి ఆర్డర్ చేయండి. హలో, వస్తున్నావా?